హాయ్ అండి, welcome to STV. indiramma illuకు సంబంధించి మరొక కొత్త అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. కొత్తగా మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ అలాగే సపోర్ట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు లైక్ చేయట్లేదు. indiramma illu గురించి ప్రతి అంశం స్పష్టంగా మీకు చూపెట్టాలి అని అలాగే మీకు చెప్పాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ వీడియోలో అయితే చేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మర్చిపోద్దు. ఇక చూసుకోవచ్చు, ఇక్కడ అప్లికేషన్ స్టాటస్ వచ్చేసి మనం ఏదైతే వీవ్ డీటెయిల్స్ ఉందో వీవ్ డీటెయిల్స్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ అప్లికేషన్ స్టాటస్ వచ్చేసి క్లోజ్ అనేది చూపెడుతుంది. విత్ రీజన్ కూడా చూపెడుతుంది. మిగ్ రేటెడ్ not raised అని చెప్పేసి ఇక్కడ చూపెట్టడం జరుగుతుంది. మీకు పూర్తిగా అర్థం కావాలంటే మనం వచ్చేసి క్రోమ్లోకి వెళ్దాం. క్రోమ్లోకి వెళ్ళి ఇక్కడ చూసుకోవచ్చు, migrated meaning in Telugu అని చెప్పి కొట్టిన తర్వాత మనకి ఇక్కడ వలస వెళ్ళారు అని చెప్పేసి గూగుల్ అయితే ట్రాన్స్లేషన్ అయితే చేశారు. అయితే దీని గురించి పూర్తిగా మాట్లాడుకుని ఉందాం ఈ వీడియోలో. అయితే ఈ ఎందుకు ఇట్లా చూపెట్టిందంటే ఏదైతే indiramma illu ఉందో వారికైతే శాంక్షన్ అయింది. శాంక్షన్ అయినా కూడా వాళ్ళైతే ప్రొసీడింగ్స్ కానీ అలాగే ఇల్లుకు సంబంధించి ఎలాంటి నిర్మాణం చేపట్టలేదు. అయితే వాళ్ళు ఎందుకంటే వాళ్ళు not raised అంటే వాళ్ళు అందుబాటులో లేరు. వాళ్ళకి ఇంటిమేషన్ ఇద్దామన్నా కూడా వాళ్ళు అందుబాటులో లేరు కాబట్టి వాళ్ళ అప్లికేషన్ అయితే క్లోజ్ చేశామని చెప్పేసి ఇక్కడ వాళ్ళు క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. ఇట్లా ఎవరికైతే indiramma illu ఉందో ఎప్పటికప్పుడు అయితే మన ఛానల్ ఫాలో అవ్వండి. మీకు ఇలాంటి మరెన్నో అప్డేట్స్ ఎప్పటికప్పుడు అందిస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్క లబ్ధిదారుకు, ఎందుకంటే వాళ్ళకు అసలే ఇల్లు రాలేదని చెప్పేసి ఎంతోమంది మనకు కామెంట్ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా వీళ్ళకి ఇల్లు వచ్చినా కూడా వీళ్ళైతే అందుబాటులో లేకపోవడం వల్ల ఇలా అప్లికేషన్ అయితే క్లోజ్ అయిపోయింది. ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ మీరు చేయకండి. ఇలా మీరు ఒకసారి మీకు ఏమైనా చూపెడుతుందో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఇట్లా చూపెడితే మాత్రం మీరైతే మీకు సంబంధిత ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి, సార్ మేము అవైలబుల్లో ఉన్నాం, అయినప్పటికీ కూడా మాకు ఇట్లా అప్లికేషన్ క్లోజ్ అయిందని చెప్పి అడగండి. వాళ్ళు మళ్ళీ దాన్ని రీఓపెన్ అనేది చేస్తారు, లేదంటే మళ్ళీ అప్లై చేసుకోవాల్సి వస్తుంది. ఇదనమాట application is closed with reason migrated not raised అని చెప్పేసి అప్లికేషన్ స్టాటస్లో చూపెడుతుంది. ఇది లీస్ట్ 1లో అయితే చూపెడుతుంది. లీస్ట్ 1 సంబంధించి మనకు తెలిసిన వాళ్ళది అప్లికేషన్. బట్ ఏంటంటే వాళ్ళు అందుబాటులో లేకపోవడం వల్ల వాళ్ళకైతే రిజెక్ట్ అయింది. వాళ్ళు మనల్ని కాంటాక్ట్ అయ్యారు. కాంటాక్ట్ అయిన తర్వాత మనమైతే వాళ్ళకి సంబంధించి ఏదైతే ఎంపీడీఓ గారు ఉన్నారో వాళ్ళు కలవడం అయితే కలవమని చెప్పడం అయితే జరిగింది. దానికి సంబంధించి కూడా వాళ్ళు కలిసిన తర్వాత మరి ఎంపీడీఓ ఏం చెప్తాడు, మళ్ళీ అప్లికేషన్ రీఓపెన్ అవుతుందా లేకపోతే మళ్ళీ కొత్తగా అప్లికేషన్ చేసుకోవాలా ఏంటి, మరి వాళ్ళకి మంజూరు పత్రాలు ఇస్తానని మరొక వీడియో ద్వారా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you for watching STV.